హలో అన్న నమస్తే
హలో అన్నా, నమస్కారం అన్నా.
అన్న, చెప్పన్నా.
అబ్బా, 4-5 రోజులు అన్నా నీకు ఫోన్
అబ్బా అబ్బా, వెంకటేశ్వర స్వామి దర్శనం అయినట్టు అనిపిస్తుందా?
ఇప్పుడు
ఎందుకంటే చూసినావు కదా, లైవ్ మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి వందల వేల మంది మనకు.
చెప్తున్నా, ఇటు నేను చేస్తా ఉంటే మరి నువ్వు ఎవరితో మాట్లాడుతా ఉన్నావు ఇంకా.
ఇక మరి ఏం చేయాలి చెప్పు, అందరితో మాట్లాడాలి కదా. ఇప్పుడు నీతో మాట్లాడుతుంటే కూడా 10 ఫోన్లు వస్తున్నాయి.
ట్యాంక్ అన్న, అందరితో మాట్లాడాలి.
ఇప్పుడు నీతో మాట్లాడుతుంటే వెయిటింగ్ వస్తుంది, ఇగో స్క్రీన్ మీద చూడు కావాలంటే. అంటే అనేది నేను అందరికీ అందుబాటులో ఉంటా, కానీ ఏంటంటే 8 నుంచి 11 మధ్య లైవ్ లో ఉన్నప్పుడు ఉంటే ఏంటిదంటే మీ సమస్య 10 మందికి తెలుస్తుంది.
అదే అన్న, లైఫ్ లో చూస్తూనే ఉన్నా నేను. ఇటు బస్ చేస్తా ఉంటే ఇంకోటి మాట్లాడుతూనే ఉన్నారు కానీ.
నాకు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు అట్లా.
అదే అదే చేస్తూనే ఉన్నారన్న. అది మెదక్ డిస్టిక్ పాపల్పేట. కాబట్టి ఇప్పుడు మా మిస్సెస్ గారి మీద ఏమో 3 ఎకరాలు ఉందన్న, నా పేరు మీద 2 ఎకరాలు, ఇద్దరు కలిపి రేషన్ కార్డు ఒకటే,
ఓకే ఓకే, రేషన్ కార్డు ఒకటే.
ఒకటే రేషన్ కార్డు. 4,40,000 ఉన్నాయి దాంట్లో. అవి ఇప్పుడు నేను మొన్న అగ్రికల్చర్ ఆఫీస్ లో చూపెట్టిన, ఆఫీసర్ కూడా చూపెట్టిన,
ఓకే,
ఆధార్ కార్డు
ఏం చెప్పారు?
చూపెడితే 4,40,000 ఉన్నాయన్న ఇద్దరు పేరు మీద. ఇప్పుడు ఇప్పుడైతే ఏం ఇయ్యలేరు. సరే సరే ఇచ్చినా కూడా ఇస్తారేమో. నేను ఒకటే చెప్పిన అక్కడ, ఇప్పుడు ఇంతకు ముందేమో 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు kcr చేస్తా చేస్తా అన్నాడు, చేయలేడు.
అవును అవును
ఇక ఆయన గతం గతం అయిపోయింది, చూసిన జనాలు ఆయనకు పొందబెట్టారు,
అవును,
అంతేనా కదన్నా?
అంతే అంతే.
చూసినాము చూసి 5-10 సంవత్సరాలు చూసినాము, ఆయనకు పొందబెట్టి ఈయనకు నెత్తి మీద ఎక్కించుకుంటే రేవంత్ రెడ్డికు ఎగ్జాక్ట్లీ మేమన్నా మొత్తం మాకు పుట్టుకతోటి టీడీపీ నుంచి
ఆహా,
టీఆర్ఎస్ మొన్న మాకు ఇక నెత్తి దిగిపోయింది మాకు అందరు జనాలకు.
ఓకే,
నేనంటే నేనే కాదు, మీరు కావచ్చు, మేము కావచ్చు, అందరం చేస్తా అంటాడు చేస్తలేడు, చేస్తా అంటాడు చేస్తలేడు అన్నట్లు.
అదే అదే.
ఇక kcr ఏం చేసిండు, లక్ష చేస్తా లక్ష లోపు చేస్తా అని కొందరు చేసి ముక్కు ముక్కు మీద వాడేసినాడు, వాడేసిండు.
అవును,
ఆయన తొక్కొట్టిండు.
యాక్చువల్ గా kcr చెప్పినట్టు ఆయన మేనిఫెస్టోలో పెట్టుకున్నట్టు వాళ్ళే కనుక runa mafi కరెక్ట్ చేస్తుంటే ఇలా ఈ సమస్య ఉండకపోతుండే, ఇంత మిత్తి పెరిగి ఈ దాకా రాకపోతుండే.
ఏడు దాకా రాకపోతుండన్నా. ఇంకొకటి ఇందాక రాలేదు, వచ్చింది అనుకో, ఇక మనకు అధికారం బాగాలేదు అనుకున్నాం.
అంతే అంతే. కానీ నేనేమంటున్నా, మనం ఎందుకు ఇట్లా డీలా పడాలి? రైతుల పేరు చెప్పుకొని ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు మనము భవిష్యత్తులో మళ్ళా మన ఓట్లు అడగనీకి రారా? ఏ పార్టీలు రావా? మనకు పార్టీలతో సంబంధం లేదు.
వస్తారన్నా కాదని
రైతులకు ఎవడు మంచిగా చేస్తే వాడు. అత్యధిక శాతం రైతులే, అత్యధికంగా చేసుకునేది వ్యవసాయమే.
ఇప్పుడు రేపు లోకల్ బాడీ ఎలక్షన్ ఉంటది.
ఉంటది, ఎటు పోతారు తప్పించుకొని?
ఇప్పుడు మేము తండాలో ఉన్నాము. రేపు వాళ్ళు సర్పంచ్ నిలబడతాం, నిలబడతాం.
కరెక్ట్ కరెక్ట్,
ఆమె ఏ రకంగా పోయే రకం ఇక మేము
అరే కరెక్ట్
అంతేనా కదా.
కరెక్ట్ అన్న కరెక్ట్.
ఇది ఇప్పుడు revanth reddy 31,000 కోట్లు అని చెప్పాడు, 18 లక్షల కోట్లు పెట్టిండు.
18,000 కోట్లు పెట్టిండు, ఇంకా పెట్టాల్సిన ఇంకా 12-13 వేల కోట్లు ఉన్నాయి. మరి వాటిల్లో మన అందరికీ రావాలనే కోరుకున్నాం, రావాలనే ఫైట్ చేస్తున్నాం మనం.
ఈ 18,000 12,000 పెట్టుకొని, 12-13,000 పెట్టుకొని 12-13 వేల కోట్లు ఉన్నాయి.
అవును అవును,
ఈయన ఇప్పుడు ఈయన తప్పుకొని తింటాడా? హైదరాబాద్ లోనే పెడతా, అది చేస్తా ఇది చేస్తా అని చూస్తా ఉన్న రోజు.
Correct correct. ఇప్పుడు నేనేమంటున్నా, మనకు ఏ వర్గాల మీద మనకు బాధ లేదు, ఎవరికన్నా వస్తుందని అసూయ లేదు. అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తా అన్నాడు, వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నాడు, ఇంకా 2,000 పెంచుతా అని చెప్పిండు. ఓకే, అట్లనే ఉద్యోగస్తులకి జీతాలు పెంచాలి పిఆర్సీలు అని చెప్పి వాళ్ళకు అన్నాడు, సరే చేసుకొని. విద్యార్థులకు వాళ్ళకి సపరేట్ గా చేస్తా అన్న ఏవైతే స్కీమ్లు ఉన్నాయో పథకాలు ఉన్నాయో అవి చేసుకొని. అందరికీ అన్ని ఇచ్చినప్పుడు రైతులకు మాత్రం ఎందుకు ఈ కొర్రీలు అంటా ఉన్నాను నేను.
మరి ఇప్పుడు మనం ఇప్పుడు సీఎం అయినా ఆయన ఇంట్లోకి సంపాదించుకోలేడు.
ఎవరింటికెళ్ళి పెడతలేరు, ఎవడు వాడింటికెళ్ళి పెడతలేడు, వీడింటికెళ్ళి పెడతలేడు, అన్ని కూడా మన పైసలే,
kcr మన ఇంట్లోకి వెళ్ళి పెట్టలేడు, revanth reddy ఆయన ఇంట్లో.
మనం కట్టే ట్యాక్స్లతోనే మనకు పెడతారు. నేనేమంటున్నా, మా దాంట్లోకెళ్ళి మాకే పెట్టురు కొంత అని అడుగుతున్నా, అది మన డిమాండ్.
ఇంకోటన్నా మనం వాళ్ళకు గవర్నమెంట్ కు సీఎం కు రిక్వెస్ట్ చేసేది మనం ఏంటంటే, అయ్యా మీకు 10 సంవత్సరాలు వాళ్ళ చూసినా ఇప్పుడు నీకు నిలబెట్టినాము, మా కుర్చీ మీద మేము పన్ను కట్టే పైసలు మా ప్రతి ఒక్క రూపాయి రూపాయితో మీకు జీతాలు కడుతున్నాము, మాకు మా దగ్గర చూసి మాకు రైతులకు runa mafi చేస్తామన్నావు, మేనిఫెస్టోలో పెట్టినావు, కామారెడ్డి మేనిఫెస్టోలో ఏమున్నది?
నువ్వే చెప్తివి రుణమాఫీ 2 లక్షల రూపాయలు. వరంగల్ రైతు డిక్లరేషన్ వాళ్ళు ఇచ్చింది, వరంగల్ రైతు డిక్లరేషన్ లా 2 లక్షల మాఫీ చేస్తా అన్నాడు, వ్యవసాయ కూలీలకు కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు, భూమి లేని నిరుపేదలకు ఇస్తా అన్నాడు, ఉపాధి హామీ పథకం పనిచేసే వాళ్ళకి. దీంతో పాటు వరికి పంటకు 500 రూపాయల బోనస్ అని చెప్పిండు. అది ఇలా సన్న వరి అని చెప్పి మళ్ళీ మెలక పెడుతుండు
ఇప్పుడు ఇంకోటన్నా మీ ద్వారా నేను సీఎం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, రైతులందరూ మా పెద్ద ఇబ్బందులు పడతారు.
అన్న.
రూపాయి కాదన్నా, ఒక్క రైతు దగ్గర రూపాయి రూపాయి చిక్కా లేదు.
కరెక్టే కరెక్టే
1000 రూపాయలు అప్పు యాడికెళ్ళి తేవాలంటే 5 రూపాయలు 4 రూపాయలు ఇట్లా వడ్డీ అంటూ ఉంటారు.
కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న. చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాలర్స్, మాట్లాడదాం.
ఇప్పుడు రైతు పంట ఏం తప్పాయి.
అదే అన్న మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం మనం తప్పకుండా తప్పకుండా. మీ ఆలోచనని అందరి దృష్టికి తీసుకెళ్ళేటట్టుగా మాట్లాడదాము, చెప్తానండి. ఓకే,
ఇప్పుడు revanth reddy ఇప్పుడు ఈయనకు చూసినాము, ఇప్పుడు ఈయనకు ఇప్పుడు సంవత్సరం అయిపోయాయి.
9 నెలలు అయిపోయాయి.
ఇప్పుడు 9 నెలలు ఇప్పుడు అయితే సంవత్సరం ఇక 4 నెలలు 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల తర్వాత నీకే బొందలు తీసుకో, బొందలు కొడతారు కదా నీకు తీసి నేలకు.
ఓకే, అది తప్పదు కదా, ఎవరికైనా తప్పదు కదా. చేయకపోతే చేస్తే సంతోషం. మనకు పార్టీలతోని ప్రభుత్వాలతోని మనకేం సంబంధం లేదు, నాయకులతోని. మనకు ఎవరుంటే వాళ్ళు మనం చేయాల్సింది చేస్తే చాలంతే. మన కోరిక అది, డిమాండ్ అది.
kcr ఏమో నిజాం సాగర్ లో సముద్రంలో తొక్కిరు కానీ నీకు నేలకేసి తొక్కుతారంటున్నా
<laughs> సరే సరే అన్న, ఓకే.
చెప్తున్నా నేను.
అదే ఉన్నది చెప్తున్నావు, ఉన్న కోపం చెప్తున్నావు. ఇప్పుడు మాట్లాడలేడా revanth reddy? kcr నడి రోడ్ల ఉరిది అని చెప్పిండు, ఆ ప్రగతి భవన్ బాంబులు పెట్టి పేల్చేయాలని చెప్పిండు. మరి వాళ్ళు మాట్లాడుతూ మనం మాట్లాడుతుంటా భాష వాళ్ళకైనా పేగులు మనం వేసుకుంటా అని చెప్పిండు.
అన్న ఇక ఈయన గోల్ తీయాలి, రైతులే తీయాలి.
రైతులు తీయాలి, తీస్తారు. అదే అంటున్నా, చేసేదాకా అడుగుదామన్నా, చేయకపోతే మనం ఏం చేయాలో చేయాలి, అది మన ఆలోచన.
నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఒకటే అన్న, మేము జనాలు రైతులు అందరూ కలిసి నేను చెప్పేది ఇప్పుడు మేము కాంగ్రెస్, మేము టిఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ని ఇంకా ఓటు వేసినాము, తిరిగినాము. మాకు మైనంపల్లి రోహిత్ రావు, రోహిత్ మాకు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్
మరి రోహిత్ ఏమంటాడు? అడగకపోయారు మీ ఎమ్మెల్యేను, ఏమైనా మీరు కాంగ్రెస్ కోట వేయించుకుంటారు మరి మాఫీ చేయకపోతే మరి ఊర్లలో తిరగండి కదా అప్పుడు ఎన్నికలకు ముందు.
అన్న గెలిచినాక 2 సార్లు వచ్చిండు, అడిగినాము, ఇగో మనం నిన్న మొన్న గెలిచినాము, సరే ఇప్పుడు సీఎం ఇట్లా అంటుండు, ఢిల్లీకి పోతుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు వీళ్ళు పోతారని చెప్పిండు. దాని తర్వాత ఇప్పుడు ఈ రుణమాఫీ రేటు నుంచి పత్తకెళ్ళి
పతకు లేడు. నేను ఏమంటున్నా, ఈ ఒక్క మైనంపల్లి రోహిత్ ముచ్చట కాదు, ఈ మొత్తం రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా వాళ్ళ గ్రామాలకు వస్తలేడు.
అంత
అదే ఎవరు? కాంగ్రెస్ ఎమ్మెల్యే నేను చెప్పేది.
ఇంకోటి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఈయన
64 + 10 74 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు, బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారేమో కానీ ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గ్రామాల పంటకు పోతలేరు, కనిపిస్తలేరు.
వీళ్ళే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు 64 మంది
అదే భయం పట్టుకుంది వాళ్ళకి, కానీ భయం పట్టుకుంది. మొన్న 10 మంది చేరిండ్రు కదా, వీళ్ళు కూడా 64కు 10 మంది తోడయ్యారు కదా.
ఇంకా తోడైతారు వాళ్ళు, ఇంకా వాళ్ళకి ఇంకా సిక్కుపోతారు. కానీ
సరే అన్న, ఓకే ఓకే, చాలా మంది కాల్స్ చేస్తున్నారు. Okay, thank you thank you
thank you wait చేసి చేసి ఇప్పుడు కలిసింది.
thank you thank you అన్న. అదే చాలా మంది వెయిట్ చేస్తారు.
Okay okay, thank you.
ఓకే.